కానీ చాలా ఇబ్బంది నేను చూశాను. బిజినెస్ లో ఇన్నోసెంట్ గా మనం మాట్లాడకుండా మన పర్సనల్ ప్రాబ్లం. నాకు అబ్బాయి ఒక రోజు లింగంపల్లి నుంచి మన గచ్చిబౌలి స్టేడియం నుంచి లింగంపల్లికి పోయే మధ్యలో సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 11:30 వరకు ఆడ కూర్చొని ఏం చేస్తే బిజినెస్ డెవలప్ అవుతుంది అని చెప్పేసి అక్కడనే కూర్చొని నేను ఇట్లా నెత్తి కింది కోసం ఆలోచన చేస్తున్న. బండ్లు వస్తున్నాయి పోతున్నాయి, కొన్ని వందల లక్షల బండ్లు పోయినాయి. ఒకసారి లింగంప BHL దిగిన చరణ్ సార్ మేము అంతా ఇక్కడ పోయి వస్తున్నాము, అక్కడ దిగిన సార్ నువ్వు పార్ట్ టైం చేసుకో శ్రీనివాస్, నీకు బిజినెస్ అయితే లేదు కదా అని చెప్పేసి. అప్పుడు నాకు నా ఫ్రస్ట్రేషన్, నా అప్పులు, నా బాధలు ఇంకేమైనా ఉంటే అవన్నీ తీసుకొచ్చి బిజినెస్లో నువ్వు అప్లైన్కో రుద్ది అట్లా చేస్తే కూడా బిజినెస్లో మనం నిలవలేము. నా బాధ నాది అయినా సరే ఒక చిన్న స్మైల్ నవ్వండి. బాధలు ఎవరికి అవసరం లేదు, కష్టాలు ఎవరికి అవసరం లేదు. ఎవరన్నా నేను